Hi friends, welcome to SunBurn Studios. రాష్ట్రంలో రాక్షస రాజ్య స్థాపన చేయాలని ప్రయత్నమేమో అనిపిస్తుంది కొన్ని వీడియోస్ చూస్తుంటే. ఇక్కడ కొంతమంది కుర్రాళ్ళు కత్తులు పట్టుకొని, ఆ పుష్ప సినిమాలో సాంగ్ ఇంకేదో తెలియదు కానీ ఒక చేత్తో కత్తులు, ఒక చేత్తో వైసీపీ జెండా పట్టుకొని విపరీతమైన డ్యాన్స్ చేస్తున్నారు. అసలు రాష్ట్రంలో పరిపాలన, అభివృద్ధి, సంక్షేమం మరిచిపోయి ప్రత్యర్థుల్ని నరకడం, చంపడం అనే సాంప్రదాయాన్ని రాష్ట్రానికి పరిచయం చేసిందే వైసీపీ పార్టీ అని చెప్పుకోవచ్చు ఒక రకంగా. మీరు ఈ ఈ నిజాన్ని ఒప్పుకోకపోయినా ఇదే నిజం. ఎందుకంటే గతంలో ఉన్న ప్రభుత్వాల్లో ఏదైనా విమర్శలు జరిగినా, ఒకరిని ఒకరు దూషించుకున్నా, పరిపాలన సరిగా చేయలేదని చెప్పి ఒకరిని ఒకరు విమర్శించుకున్నా ఈ రకమైనటువంటి ధోరణి లేదు. నరుకుతాం, సంపుతాం, పొడుస్తాం, మేము అధికారంలోకి వస్తే పొట్టేలు తలలు నరికినట్టు నరుకుతాం అని చెప్పి బెదిరింపులు చేయడం, బెదిరించడం, మీడియా ముఖంగా కూడా బండికి కట్టుకొని లాక్కొస్తా అంటాం, చిటికేస్తే చంపేస్తా అంటాం, ముఖ్యమంత్రి గారిని విమర్శిస్తే నరికేస్తా అంటాం, ఇలాంటి మాటలన్నీ బహుశా ఈ పార్టీ పెట్టిన తర్వాతే వచ్చినాయేమో. నేను ఈ మాట ఈ పార్టీ మీద కోపంతోనో ఇంకో ఉద్దేశం ఇంకో ఉద్దేశంతోనో చెప్పట్లేదు. ఒకసారి మీరు కూడా ఇదే విషయం మీద రీసెర్చ్ చేయండి. గతంలో ఉన్న ప్రభుత్వాలు, ఈవెన్ Jagan Mohan Reddy గారి ఫాదరు ఎవరైతే ఉన్నారో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి లేదు. వాళ్ళు చాలా మంచిగా మాట్లాడుకునేవాళ్ళు అసెంబ్లీలో కూడా. తంతం పొడుతూ నరుకుతూ ఇలాంటివి ఏమీ లేవు. సినిమా డైలాగులు చెప్పడం, తొళ్ళ కొట్టడం, మీసాలు తిప్పడం ఇవి లేవు. పద్ధతిగా ఇంకా పోటీ పడేవాళ్ళు. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు సీఎంగా ఉండి డెవలప్మెంట్ చేస్తున్నాడు, నేను చేయలేనా, నేను అంతకంటే బాగా చేద్దాం అని ఆయన అధికారంలోకి ఎక్కే చేసేవాళ్ళు. లేదు రాజశేఖర రెడ్డి గారు కొన్ని సంక్షేమ పథకాలు తెచ్చాడు, అభివృద్ధి చేస్తున్నాడా, నేను చేయలేనా అని చంద్రబాబు నాయుడు గారు ఇంకొంచెం అభివృద్ధి చేసేవాడు. అట్లా జరుగుతూ ఉండేది. ఇప్పుడు మనం తెలంగాణ రాజకీయాలు తీసుకున్నా కానీ తెలంగాణ రాజకీయాల్లో కూడా ఇలా నరుకుతూ చంపుతూ అని బెదిరించే వ్యవహార శైలి అయితే లేదు. అక్కడ ప్రస్తుతం ప్రజెంట్ ఉన్న రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ అవ్వచ్చు, దిగిపోయిన మన కేసీఆర్ గారి గవర్నమెంట్ అవ్వచ్చు, వాళ్ళు ఎప్పుడూ ఈ రకంగా ఒకరినొకరు బలాబలాలు ప్రదర్శించుకునే పరిస్థితి అయితే రాలేదు. మేబీ ఇది ఆ నాయకుల నుంచి కార్యకర్తలకే, కార్యకర్తల నుంచి ప్రజల దాకా పాకే అవకాశం కూడా ఉంది. దరిద్రమైనటువంటి సాంప్రదాయం ఇది ఒక రకంగా కరెక్ట్ కాదు. ఎంతోమంది పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కూడా, ఈవెన్ ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వ్యక్తులు కూడా చెప్పారు, ఇది మంచి పద్ధతి కాదు, Jagan Mohan Reddy గారు వచ్చిన తర్వాత ఈ నరుకుతూ సంపుతూ అనే ధోరణి మొదలైంది అని. మరి కొన్నిసార్లు చంద్రబాబు నాయుడు గారు Jagan Mohan Reddy రాజకీయాలకు అన్ఫిట్, అసలు ఆయన వల్ల కాదు అని చెప్పారు అంటే ఇలాంటి పరిస్థితులను ఆయన అంచనా వేసి చెప్పారు. బహుశా రాజకీయాల్లో ఈ రకమైనటువంటి పరిస్థితి కల్పించింది Jagan Mohan Reddy గారు అని మనం డైరెక్ట్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు నా మీద కామెంట్ చేసినా, ఇది రాంగ్ అని మీ ఒపీనియన్ మీరు చెప్పినా, నేనైతే ఇది చెప్పడానికి వెనకాడట్లేదు. నేను చూసినటువంటి ఈ రాజకీయ నాయకులు, ఈ ముఖ్యమంత్రులు, ఈ ఎమ్మెల్యేల్లో ఇలా మాట్లాడిన వ్యక్తులు, ఇలా మాట్లాడిన ఎమ్మెల్యేలు, ఇలా ప్రవర్తించిన ముఖ్యమంత్రుల్లో Jagan Mohan Reddy గారే ఫస్ట్ ఉంటారు. ఈవెన్ ఆ Jagan Mohan Reddy గారి హయాంలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ ఎలా మాట్లాడేవాళ్ళో మనం చూసాం. ఆ ఎమ్మెల్యేలను బట్టి, ఆ ముఖ్యమంత్రి అప్పుడు ప్రవర్తించిన తీరును బట్టి కార్యకర్తల ప్రవర్తన కూడా అలాగే ఉంది. లేదంటే అంత ధైర్యంగా మారణాయుధాలు పట్టుకొని రోడ్డు మీద బహిరంగంగా డ్యాన్స్ వేస్తూ బెదిరిస్తారండి ఎవరైనా? రూలింగ్ పార్టీలో ఉన్న వాళ్ళని బెదిరిస్తారా? అసలు కొంతమంది ఏమంటున్నారంటే అసలు అధికారంలో ఉంది టీడీపీనా వైసీపీనా అని మాటలు మాట్లాడుకుంటా ఉన్నారు. ఇప్పుడు టీడీపీ నిజంగా అధికారంలో ఉంటే వైసీపీ పార్టీ వాళ్ళు మారణాయుధాలు పట్టుకొని ఎలా రోడ్ల మీదకి వచ్చి బెదిరింపు చర్యలకు పాల్పడుతూ ఉన్నారు, ఎలా బెదిరిస్తూ ఉన్నారు, ఎలా ఇంత బహిరంగంగా వార్నింగ్లు ఇస్తూ ఉన్నారని కొంతమంది అభిప్రాయపడతా ఉన్నారు. మరి నిజంగా టీడీపీ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళ ఆటలు కట్టాలిగా అని కొంతమంది అంటున్నారు. టీడీపీ పార్టీ అధికారంలో ఉందా, బీజేపీ పార్టీ అధికారంలో ఉందా, లేకపోతే కూటమి ప్రభుత్వం ఉందా అనేది పక్కన పెడితే ప్రజాస్వామ్యంలో ఇలా మారణాయుధాలు పట్టుకొని రోడ్ల మీద హల్చల్ చేయడం అనేది ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు కరెక్ట్ అనేది కామెంట్ రూపంలో మీరు తెలియజేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే అసలు మామూలుగా ఒక బూతు మాట తిట్టుకుంటేనో లేదా ఇంకొకటి ఇంకోటి ఎవరినో విమర్శిస్తేనో గతంలో ఉన్న ప్రభుత్వాల్లో అబ్బో ముఖ్యమంత్రి పైన చెలరేగిపోయారు అపోజిషన్ పార్టీ వాళ్ళని పేపర్లో రాసేవాళ్ళు. ఇవాళ బూతులు తిట్టినా, కత్తులు పట్టుకొని రోడ్డు మీద తిరిగినా, చంపేస్తామని చెప్పినా, సైకిళ్ళు తీసుకొని రోడ్డు మీద వేసి తొక్కేసి పిల్లల్ని ఏడిపించిన, ర్యాలీలకు వచ్చి కొంతమంది వ్యక్తులను చంపేసినా పట్టించుకునే పరిస్థితి లేదని బయట వాళ్ళు కూడా మాట్లాడుకుంటున్నారు. Andhra Pradesh రాజకీయాలంటే కొంత కామెడీగా తయారైంది. అది Jagan Mohan Reddy గారి వైసీపీ పార్టీ పెట్టిన తర్వాతే అని చాలామంది అభిప్రాయపడుతున్నారు. మరి Jagan Mohan Reddy గారి పార్టీ పెట్టిన తర్వాతే ఇలాంటి సాంప్రదాయం ఉందా, లేదా అంతకుముందు ఎప్పుడైనా ఉందా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, మరి కొంతమంది షేర్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.